నేను పబ్లిక్ లో అడుగుపెట్టే నాటికి నా పేరు మీద నా భార్య పేరు మీద నా పిల్లల పేరు మనలాగే బాబులోడు జనమందరి గుంతయ్యాడు గొంతయ్యాడు మనకోసాగోడు తెలిసిన మనవాడు మల్లన్నో తినుమారు మల్లన్నో పేదవాడి న్యాయస్థానం తన ఇల్లంట జనమో ఈ రాజ్యం తన రెండు కల్లంట కళ్ళంటానం మీదికొచ్చిన తన సంపద తేను వారు మల్లన్నంటే గరీబోని దోస్తానే ఆపద సాపద లో దాపుకుంటాడు మల్లమ్మ రేపటి సూర్యుడై వెలుగుదేస్తాడు కొట్లాడిన చేrituండాలే అక్రమార్కులనే చెండాడిన జనతుండాలే అక్రమార్కులనే కష్టమని వచ్చిన వల్లను కాపాడిన చేయి ఖచ్చితంగా చెబుతున్నాది మల్లన్నే రామా కన్న బిడ్డలాగా ఇంకో దొక్కి సాయం పొందిన వాళ్ళు దేశ విదేశాల్లో ఉన్నత స్థానంలో ఉన్నారు ఒక్కడిగా ఉండి ఇంత చేసినవాడు అధికారం ఇస్తే ఇంకెంతో ఆధారమైతాడు చెడు చెలరే చోట చెండాడేవాడు ప్రతి తరమున ఒకడు వాడికింత మద్దతిస్తే యుద్ధం చేస్తాడు అవుతడు పద్ధతులే మార్చే మొనగాడు హండ్రెడ్ నెంబరుకింకో రూపమేర జనమే ఊదిన రణజంగు సైరను అలుపే లేది పోరును లో పట్టణాల్లో లో పట్ట భద్రులంతా కలిసి తీను మారు మల్లన్నకే ఓటు అన్నారు మా ఓటు అన్నారు అందరికి నమస్కారం అందరికీ పేరు పేరున నమస్కారం ఇవాళ శాసన మండలి సభ్యుడిగా గౌరవ చైర్మన్ గారి సమక్షంలో ప్రమాణం చేయడం జరిగింది ఇది నా జీవితంలో మొట్టమొదటి అవకాశం నేను ఇప్పటి వరకు ఏ చిన్న వార్డ్ మెంబర్గా కూడా చేయలేదు మొదటిసారిగా శాసనమండలి సభ్యుడిగా పట్టభద్రులందరూ నన్ను ఆశీర్వదించి ఇక్కడికి పంపించడం వాళ్ళందరి ఆశయాలను నిలబెట్టడం కోసం వారి ప్రతినిధిగా ఇక్కడ మండలిలో వారి మనిషిగా నేను రిప్రజెంట్ చేయబోతున్నందుకు అవకాశం కల్పించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే ఏఐసిసి జనరల్ సెక్రటరీ అండ్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు మా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు మంత్రులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పిసిసి కమిటీలు డిసిసిలు మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరు కూడా ఇండియా కూటమిలో ఉన్నటువంటి సిపిఎం సిపిఐ తెలంగాణ జనసమితి వివిధ ఉద్యోగ ఉపాధ్యాయ కుల సంఘాలు జర్నలిస్టు సోదరులు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చినటువంటి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇవాళ నిన్న మొన్నటిదాకా ఉన్నటువంటి మల్లన్న వేరు ఈరోజు బాధ్యత కలిగిన మల్లన్నగా మీ ముందు ఉంటానని మీడియా ద్వారా పట్టభద్రులకు అందరికీ తెలియజేస్తా ఉన్నా మరీ ముఖ్యంగా ఈ గెలుపులో తమ భుజాల మీద వేసుకున్నటువంటి తిన్మార్ మల్లన్న టీం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా థ్యాంక్ యూ